హాయ్ హలో అందరికీ, welcome to our channel Vihaanika Official. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సో మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ అయితే చేశానండి. ఆ క్లిప్ అయితే యాడ్ చేయలేదు. తర్వాత లంచ్కి అయితే బెండకాయ ఫ్రై చేసి ఇలా బాక్స్ అయితే కడుతున్నానండి మా వారికి.
బెండకాయ ఫ్రై కొంచెం స్పైసీగా ఉందని మా బాబు కోసం అయితే క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. మా బాబు అయితే క్యారెట్ రైస్ను చాలా ఇష్టంగా తింటాడు, అందుకని వాడి కోసం అయితే క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్.
అన్న కొట్టిండా? ఎప్పుడు కొట్టిండే నిన్ను? ఎందుకు తల్లి అన్ని అబద్ధాలు ఆడుతున్నావు? అట్లా కొట్టిండా నిన్ను? అన్న కొట్టి స్కూల్కి వెళ్ళిండా లక్కీ? చెంప మీద కొట్టిండా? వా, అక్కడ పడుకుంటే కొట్టిండా? ఎక్కడ పడుకున్నావు నువ్వు? బెడ్ ఇక్కడ ఇటు ఎక్కడ పడుకున్నావు? కొట్టాడా? ఎందుకే అబద్ధాలు? అట్లా అబద్ధాలు ఆడొచ్చా తల్లి? అయ్యో లక్కీ, అయ్యో నిన్ను కొట్టలేకమ్మా అన్న. లేదు, అన్న అబద్ధాలే, నిన్ను కొట్టలే. కొట్టలే. అట్ట కొట్టిండా? చిచ్చి, ఎన్ని వేషాలు ఉన్నాయా నీ దగ్గర?
సో మా హస్బెండ్ అయితే ఇప్పుడే కాల్ చేసి బాబుని తీసుకొని రా, నేనైతే ఊరు వెళ్తున్నాను, వర్క్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాను అని అయితే చెప్పారండి. ఇంకా నేను మా పాప అయితే ఇప్పుడు మా పాపను తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఇంటి నుంచి రోడ్డు వరకు అయితే ఒక 1 కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలండి. నేనైతే మా పాపను తీసుకొని ఆటో కోసం అయితే నడుచుకుంటూ వెళ్ళాను ఫ్రెండ్స్. నేను మా పాప అయితే ఆటో కోసం చాలాసేపు వెయిట్ చేసామండి రోడ్డు మీద. ఏ ఆటో కూడా రాలేదు ఫ్రెండ్స్. లాస్ట్కి ఒక ఆటో వస్తే ఆటో ఎక్కేసి స్కూల్కి అయితే వెళ్ళామండి. బట్ నాకైతే కొంచెం టెన్షన్ అయిందండి, ఇన్ టైంకి స్కూల్కి వెళ్తానో లేదనేసి కొంచెం టెన్షన్ పడ్డాను ఫ్రెండ్స్. కాకపోతే ఒక 10 మినిట్స్ ముందే వెళ్ళానండి. అక్కడికి వెళ్ళాక వాళ్ళ ప్రిన్సిపాల్తో అయితే కాసేపు మాట్లాడానండి. మా బాబు ఎలా ఉంటున్నాడు, అందరితో మింగిల్ అవుతున్నాడా లేదా అని అయితే కనుక్కున్నానండి. ఇంకా మా బాబు అయితే వాళ్ళ డాడీ వచ్చాడు అనుకుని చాలా ఎక్సైట్ అయ్యాడండి. బట్ నన్ను చూసి కొంచెం షాక్ అయ్యాడు.
మేమైతే ఈ నెల ఇంటికి కావాల్సిన సరుకులు అయితే తీసుకున్నామండి. ప్రతి నెల డీమార్ట్కి వెళ్ళి అయితే మేము సరుకులు కొంటాం. బట్ ఈ నెల అయితే డీమార్ట్కి వెళ్ళటం కుదరలేదండి. అందుకని ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక షాప్లో అయితే తీసుకున్నాము. నేనైతే మా హస్బెండ్కి లిస్ట్ రాసి పంపించాను ఫ్రెండ్స్. చూద్దాం ఏమేమి ఇచ్చారు. ఇవి ఆయిల్ ప్యాకెట్స్. నేను ఫ్రీడమ్ రాస్తే వీళ్ళు Vijaya refined rice brand oil ఇచ్చారండి. నేను ఒకటి రాస్తే ఒకటి ఇచ్చారు వాళ్ళు. లే ఇంకా ఏంటిది అది ప్యాకెట్ అయితే చక్రా గోల్డ్ ఇచ్చారండి. అది ఎట్లా ఉంటుందో తెలియదు, ఇంతవరకు వాళ్ళే కూడా. నేను చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇంకేమి ఇచ్చారు ఇక్కడ?
కందిపప్పు నేను హాఫ్ కేజీ రాసి వాళ్ళు 1.5 కేజీ ఇచ్చారండి. ఈ పల్లీలు కూడా అంత మంచిగా లేవు ఫ్రెండ్స్, చూడండి ఎట్లున్నాయో. ఈ కంఫర్ట్ కూడా నేను కంఫర్ట్ రాస్తే సాఫ్ట్ టచ్ ఇచ్చారండి. అందుకనే ఫ్రెండ్స్ ఎప్పుడు మనం దగ్గరుండి తెచ్చుకోవాలి, ఇట్లా లిస్ట్ రాసి పంపిస్తే ఇంతే ఉంటాయండి. ఇది జిఫీ కూడా అండి, నేను విమ్ లిక్విడ్ అని రాసి జిఫీ ఇచ్చేవాళ్ళు. అందుకని మనం సరుకులు కొనేటప్పుడు దగ్గరుండి కట్టించుకోవాలండి, లేకపోతే మనమే పోయి కొనుక్కోవాలి. అంతేగాని లిస్ట్ రాసి అక్కడ పెట్టేసి వస్తే ఇంకా మనం ఒకటి రాసి వాళ్ళు ఇంకోటి పంపించారండి. చూద్దాం బిల్ ఎంత అయిందో. బిల్ వచ్చేసి 3000 అయిందండి. ఇంక ఇందులో మా పిల్లల స్నాక్స్ ఇంకేం యాడ్ అవ్వకుండా ఓన్లీ 3000 అయింది. వీళ్ళకి ఇంకా డైపర్స్, లోషన్ ఇంకేం లేవండి ఇందులో. ఓన్లీ ఇంట్లో సరుకుల వరకే 3000 అయినాయి ఫ్రెండ్స్. మేము మ్యాక్సిమం డీమార్ట్కే వెళ్తాం ఫ్రెండ్స్. ఈసారి కుదరకపోయేసరికి మేము లిస్ట్లో ఒకటి రాస్తే ఇంకోటి పంపించారండి. అందుకని మ్యాక్సిమం ఇంక వీలైనంత వరకు మీ అంతటి మీరే పోయి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇట్లా లిస్ట్ రాసి మన తర్వాతకి వెళ్ళి తీసుకుందాం అన్నట్టయితే చేయకండి. ఏం చేస్తున్నావయ్యా జాయ్? సర్దుతున్నావని? లక్కీ నువ్వు కూడా సర్దుపో, అన్న హెల్ప్ చేయిపో, సరుకులన్నీ పో సర్దుపో. జాయ్ బాబులు ఎంత బుద్ధిమంతుడైనవయ్యా నువ్వు. లక్కీ సర్దు, అన్నకు హెల్ప్ చేయి నువ్వు కూడా. అమ్మో చిన్నగే, ఇంకా చాలే నేను సర్దుకుంటా జాయ్, ఇంక వదిలేసి నేను సర్దుకుంటా, అక్కడ పెట్టు. వద్దమ్మా కాదు నేను సర్దుకుంటానన్న, నీకెందుకే జాయిలు, నేను సర్దుకుంటలే నాన్న బంగారం. ఇంకా లేవచ్చుగా, నువ్వే సర్దుతావా? మరి మొత్తం పెట్టేసి అందులో మంచిగా పెట్టు, కింద పోగొట్టకుండా. పెట్టు లక్కీ, సర్దు నువ్వు కూడా. అందులో అందులో అన్నకి పో, అన్నగాడికి పో.
మా పాపను చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అన్న హెల్ప్ చేస్తున్నాడని తను కూడా సర్దడానికి అయితే వస్తుందండి 2 కవర్స్ని తీసుకొని. బట్ ఆ 2 కవర్స్ అయితే కొంచెం వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ 2 కవర్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నానని తనైతే ఏడుస్తున్నది ఫ్రెండ్స్. మా పాప ఇంట్లో అయితే ఆల్రెడీ కొన్ని సరుకులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, బట్ మెయిన్ మెయిన్ సరుకులు అయితే లేవనేసి మా హస్బెండ్ అయితే తెప్పించాను ఫ్రెండ్స్. బట్ అవే 3000 అయితే అయ్యాయండి. ఇంకా ఈ విధంగా మా ఇద్దరు పిల్లలు అయితే ఆ సరుకులను అయితే సర్దుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా మా బాబు అయితే చాలా చక్కగా నీట్గా సర్దేసి ఆ బ్యాగ్ను మొత్తం తీసుకొని పక్కకైతే పెడుతున్నాడండి చూడండి. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే కాసేపు అల్లరి చేసుకొని కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ అయితే ఉన్నారండి. ఇక్కడ మా పాపకైతే అరికాలు అయితే దురద పుడుతుందంట ఫ్రెండ్స్. ఆడ గోకమని అయితే చికాకు చేస్తుంది నన్ను. చూడండి ఎలా అడుగుతుందో మా పాప దురద పుడుతుందనేసి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఇటువంటి వ్లాగ్సే కాకుండా ఎటువంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మ్యాక్సిమం అలాంటి వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే అలాంటి న్యూ కమర్స్కి కొంచెం బూస్టప్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye friends.